హ్యాపీ వరలక్ష్మి వ్రతం. ఒకసారి అంటే మస్తు సార్లు యూజ్ చేయాలి, ఏం కాదు. Back budget friendly. ఎక్కువ టాలెంట్ వాడి, ఎక్కువ బ్రెయిన్ వాడి ఇట్లా చేసిన అనమాట. నా జుట్టు కట్ చేసుకున్నా గాయస్, ఎటు సెట్ అయితే లేదు అది. ఏడికి పోయినా తినిపించాల, ఇంట్లో ఉన్నా తినిపించాల. Welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అనమాట. సో డెకరేషన్ చేయాలి. డెకరేషన్ అక్కడ దేవుడు, ఇక్కడ డెకరేషన్. ఈ విండోకి డెకరేషన్ అనుకుంటున్నాం. ప్రతిసారి అక్కడే వేస్తాము. సో అక్కడ డెకరేషన్ చేయాలి, నేనే వేస్తాను, చూద్దాం. ఇది వరలక్ష్మి వ్రతం ముందు డేని డెకోర్ చేద్దాం అనుకుంటున్నా. సో రేపు పూజ జల్దీ జల్దీ అయిపోతుంది. ఇప్పుడే అవి చేసినాం, దేవుడిని పూజ చేసినాం, క్లీన్ చేసి పూజ చేసినాం, అయిపోయింది. ఇప్పుడు డెకార్ చూద్దాం. ఇవన్నమాట మన డెకరేషన్ ఐటమ్స్. అది బ్యాక్ డ్రాప్ అక్కడ పెట్టడానికి. ఇవన్నీ సెట్ చేయాలి ఇంకా చూసి. అయిపోయింది. బ్యాక్ డ్రాప్ అయిపోయింది. ఇక్కడ చేయాలి ఇంకా. అమ్మవారికి చీర కట్టిద్దాం. చీర కట్టించి చూద్దాం ఎట్లా అవుతుందో. బ్యాక్ డ్రాప్ అయితే ఇట్లా టర్న్ అవుట్ అయింది. పైన అన్ని క్లిప్పులు పెట్టినాం, ఫోటోలలో కనిపించదు కదా. అయితే ఇట్లా ఇట్లా చేసినాం back drop. Budget friendly.
ఇవి 150కి పేరు ఇచ్చిండు, 150, 200కి పేరు ఇచ్చిండు. ఇవేమో ఎంతకి ఇచ్చిండు? ఇవి 200కి ఇచ్చిండు. ఇవి 150కో 100కో ఇచ్చిండు. నేను మా అన్న వెళ్ళినాము యాక్చువల్గా వాళ్ళ గృహప్రవేశం కానీ కొన్నాము. సో అట్లా యూజ్ అయిపోతుంది అన్నమాట వరలక్ష్మి వ్రతంకి. ఒకసారి కొంటే మస్తు సార్లు యూజ్ చేయాలి, ఏం కాదు. ఓకే, ఇవి కూడా ఇవి మంగళమ్మ టెంపుల్ దగ్గర కొన్నాం. ఒక ఆమె అమ్ముతుంటే మంచిగా కనిపించి కొన్నాం అన్నమాట. ఇవి కూడా అంతే, 150కి పేరు ఇచ్చింది. ఇవి ఇంకా ఉన్నాయి ఇక్కడ చాలా, కానీ ప్లేస్ లేదు, చిన్న ప్లేస్ ఉంది. సో వీటితోని సరిపోయింది అట్లా. ఇది బ్యాక్ డ్రాప్. ఇప్పుడు ఇక్కడ అమ్మవారు వస్తుంది, ఇక్కడ వరకు అమ్మవారు వస్తుంది. చీర కట్టిస్తాం, మా మమ్మీ కట్టిస్తుంది, నాకు రాదు, చూపిస్తా వీడియోలో. మొదలెడదామా? కట్టిస్తావా శారీ? కనిపిస్తుంది. ఇది శారీ. యాక్చువల్గా వేరే శారీ కొన్నాం, అది కూడా గ్రీన్ గ్రీన్ అయిపోతుందని ఇది కూడా కొత్తదే. ఇప్పుడు మా మమ్మీ కట్టిస్తుంది చీర. హ్యాపీ వరలక్ష్మి వ్రతం. రెడీ అయిపోయినా మొత్తం. This is my outfit. లంగా వేసుకున్నాను నేను ఇవాళ, చూపిస్తావు. ఇది అవుట్ఫిట్. ఓకే, పూజ అవుతుంది, మా మమ్మీ పూజ చేస్తుంది, అన్నీ రెడీ చేసినాం. మా ఇంటి వరలక్ష్మి.
ఏకదంతాముపస్థితి ఏకదంతాముపస్థితి. శ్రద్ధాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం కుంకుమార్చన చేసుకుంటాను. ముందుగా.
మా ఇంట్లో పూజ అయిపోయింది. మా ఇంటి వరలక్ష్మి పూజ నేను మా మమ్మీ ఇద్దరమే చేసుకున్నాం. పసుబొట్టుకి అందరినీ పిలుస్తున్నాం. అంటే మా పెద్దమ్మ వాళ్ళు, మా ఆంటీ వాళ్ళని, ఇంకా అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళని పసుపు బొట్టుకి. పూజ మార్నింగే కాబట్టి అంత మార్నింగ్ ఎవరు రారు కదా, అందుకే మేమే చేసేసుకున్నాం ఇద్దరం. నేను మా అమ్మవారు మ్యాచింగ్ మ్యాచింగ్, కొంచెం లైట్ షేడ్ అది, ఇది డార్క్ షేడ్. ఎట్లుంది? మంచిగా ఉంది కదా? నా జుట్టు కట్ చేసుకున్నా గాయస్, ఎటు సెట్ అయితే లేదు అది. పూజ అయితే సక్సెస్ఫుల్లీ అయిపోయింది. మీ ఇంట్లో కూడా ఎట్లా చేసుకున్నారో చెప్పండి. డెకరేషన్ ఎట్లుంది చెప్పండి. ఏదో ట్రై చేసిన మంచిగా కనిపించాలని. ప్రతిసారి ఏదో ఒకటి ట్రై చేస్తుంటా, కానీ యూట్యూబ్ ఛానల్ లేదు కదా, అందుకే ఏం పోస్ట్ చేయలే. ఇప్పుడు ఉంది కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ టాలెంట్ వాడి, ఎక్కువ బ్రెయిన్ వాడి ఇట్లా చేసిన అనమాట. అట్లా అన్నీ అయిపోయినాయి. చేసిన నేను. ఎప్పుడు ఎప్పుడు మా మమ్మీ ఫొటోస్ తీస్తుంది నన్ను. నా వీడియోస్ కూడా మా మమ్మీ తీస్తుంది. సో అట్లా మంచిగా వీడియోలు తీసింది. ఒక రీల్, రెండు పోస్టులు వచ్చేస్తే అయిపోతుంది యూట్యూబ్ వ్లాగ్ అని మా మమ్మీ తీస్తుంది మ్యాక్సిమం. మాట్లాడుతూనే ఉండాలంటావు, నాకు అంత మాట్లాడనీకే రాదు మమ్మీ. ఏదో కొంచెం. నేను ఎప్పుడు అరిచిన మమ్మీ నీ పైకి? నేనేం అరవా, జస్ట్ గట్టిగా మాట్లాడతా అంతే. అయితే ఇవాళ మా ఇంట్లో ప్రసాదాలు ఏమేమి ఉన్నాయంటే ఆగు చూపిస్తా. పెరుగన్నం, హల్వా, అది సీరా, బెల్లం అన్నం, పులిహోర, శనగలు, ఇంకా ఇంకా ఏవో వడలు చేస్తుందంట మా మమ్మీ. అవి అంతే. టైం అవుతుంది అని చెప్పి జల్ది జల్ది చేసేసింది ఇవైతే. అట్లా ఇవన్నీ ఉన్నాయి మా ఇంట్లో.
ఇది నా ప్లేట్. హాయ్. మా మమ్మీ తినిపిస్తుంది, రోజు తినిపిస్తుంది. ఏడికి పోయినా తినిపించాలా, ఇంట్లో ఉన్నా తినిపించాలా. చెప్తావా ఏమన్నా?
చెప్పండి ఆడియన్స్. వ్లాగులు తీసుడు కాదు, నేను తినుడు నేర్చుకోండి అని చెప్పండి.
మంచిగా. ఎవరు వచ్చిర్రు మెల్లగా. ఓ, మా అన్న వచ్చిండు.
సౌండ్ అనేది.
ఆఫీస్ వాళ్ళు. ఫస్ట్ ఫస్ట్ బొట్టు నాకే మా ఇంట్లో. చెప్పా ఎవరు?
ఈమె మా వదిన, మా పెద్దన్న భార్య. హాయ్ చెప్పు వదినే. హాయ్. ఇక ఈయన మా పెద్దన్న.
ఇటు. అరే.
గ్రూప్లో చెప్పు. హాయ్. నీ పేరేం పేరు?
శాన్వి.
శాన్వి. నీ పేరు?
రిషిక.
రిషిక. వీళ్ళిద్దరు ట్విన్స్, మా అపార్ట్మెంట్లో ఉంటారు. పూజలు అయిపోయినాయి, పసుపు బొట్టులు అయిపోయినాయి, అందరికి ఇచ్చేసిన. వేరే వాళ్ళు కూడా వచ్చినారు, కానీ వాళ్ళని తీయలే వీడియో, గలీజ్ ఉంటుంది మళ్ళా ఎందుకులే అని. అయితే అయిపోయినాయి, varalakshmivratham అయిపోయింది మంచిగా. Full tired tired. Okay. Okay, like, share and subscribe to my channel. Bye.